శబరాంబ అమ్మవారి దయతో ఈరోజు శబరమ్మ వారి మెజార్టీతో బంగారా పార్లమెంట్ ఎన్నిక బాగు ఆ ముక్కబడి తీసుకునే దానికి ముఖ్యంగా ప్రజలను ఆనాడు రెండు వేల మరి పంతొమ్మిదిలో అందుకు ముందు మీ మాయ మాటలు చెప్పి అధికారాన్ని చిక్కించుకొని ఆంధ్రప్రదేశ్ ను చిన్నాభిన్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజలే బుద్ధి చెప్పారు ఎవరైతే అందరం ఎక్కిచ్చారో అన్నారు నమ్మి ప్రజలే బుద్ధి చెప్పి ఈరోజు పదకొండు సీట్లకు సిగ్గుండలిగే రాజకీయాల నుంచి విరమించుకోవాలి పదకొండు సీట్లకు బుద్ధి చెప్పేసేస్తారు తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్రానికి అంటే ఉమ్మడి రాష్ట్రానికి మంచి జరిగింది ఈయన యాక్చువల్గా చాలామందికి తెలియని విషయం ఏమంటే తన కొడుకు స్వయాన కొడుకు జగన్మోహన్ రెడ్డిని నమ్మలేదా వైఎస్ఆర్శేఖర్ రెడ్డి ఈయన ఏమి తెచ్చి పెడతాడో ఏ రకంగా మరి చెడ్డ పేరు తెస్తాడో అని బెంగళూరులో పెట్టాడు బెంగళూరులో ఉన్నటువంటి వాడు లో చనిపోతే వెంటనే హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి కావాలని సంతకాల సేకరణ చేయడం మొదలు నమ్మకం లేదు కొడుకు మీదనే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈయనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది సర్వనాశనం చేసిపోయినాడు ఆయన పోతూ పోతూ ఈ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ స్థాయికి చేర్చి ఈరోజు ఆయన మరి ఎవడు కక్ష ఉన్నటువంటి వాడు పద ఉన్నటువంటి వాడు కూడా ఈ రకంగా ఒక రాష్ట్రానికి దెబ్బతీయ ఆయన దెబ్బతీశాడు మరి ఆయన అహంకారం అదే రకంగా ఆయనకున్నటువంటి కొదరు ఈరోజు ఈ రకమైన తీర్పు ప్రజలు చెప్పారు అన్ని నాశనం చేశారు చూడండి శ్రీశైలం అత్యంత పవిత్రమైనటువంటి స్థానం శ్రీశైలంలో కూడాను అవినీతి శ్రీశైలంలో కూడాను కుంభకోణ చివరకు ప్రసాదములో చికెన్ కుట్టలు సిద్ధుల ఇవే ఈయన వెంటాడింది ఇవే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసి పెట్టారు పద్ధతులను మార్చేశారు ఇక్కడ కూడా చాలా పద్ధతులు మారినాయి ఏదో హిందువులకు ధర్మాన్ని నమ్మే వాళ్లకు మరి ఇది ఈ దేవస్థానాలే ఉన్నాయి వీటి మీది కూడా యుద్ధానికి వచ్చారు ఇవన్నీ చాలా మటుకు ఇక్కడ ఉన్నటువంటి కుంభకోణాలు ఇక్కడ ఉన్నటువంటి కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవన్నీ కూడాను రిప్రజెంట్ చేసి మంచి జరిగేటటువంటివి చేయాలి ఈ యొక్క దేవస్థానాన్ని కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ దేవుత్సము లింగేవాడు బతకడు దేవుత్వము లింగేవాడు ఎటువంటి పరిస్థితులలో వానికి డిక్కీ లేదు ఏదో చూస్తున్నాం మనము దాదాపుగా మరి ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మనీ లాండరింగ్ కేసులు అదే రకంగా డబ్బు ఏ రకంగా మరి సంపాదించాడో అందరికీ తెలుసు కేసులను మీరు అర్థం చేసుకుంటే తెలుస్తుంది మరి ఆయన ముఖ్యమంత్రిగా తండ్రి ఉన్నప్పుడే అంత దోపిడీ చేసినాడు తానే స్వయంగా ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎంత చేసిందా ఈరోజు చాలా ఉన్నాయి మరి కుటుంబకోణాలు బయటకు వస్తాయి ఒక శాండ్ కానీ లిక్కర్ కానీ లేకపోతే భూములు ఏవైతే మరి స్వాహా చేశారో అవి అదంతా కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలు చేశాడు ఆయన ఏమీ వదల్లేదాయన వక్ ఆస్తులు కూడా ఎప్పటి నుంచి పూర్వం నుంచి ఉన్నవి కూడా ఆక్రమించుకున్నారు ఈ నాయకులు ఈ ఇసుక దొరకకుండా చేశారు ఇక్కడ కూడా చాలా మటుకు మరి ఇవన్నీ కూడా హిందూ ధర్మం ప్రకారంగా నడిచే విధంగా తీసుకెళ్ళాలి ఈ దేవస్థానాన్ని కూడా అది బాగా అది ఒక భాజపా గవర్నమెంట్లో ముందు చర్చ జరుగుతావు తొందరలో నిర్ణయం తీసుకుంటారు అయినప్పటికీ కూడా మనము మన పరిధిలో దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ధర్మాన్ని ఈ దేవాలయాలను సో శ్రీశైలం ఒకప్పుడు ఇంత భక్తులు వచ్చేటటువంటి దేవస్థానం ఆది నా చిన్నతనంలో ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో తిరుపతికి ఏ రకంగా మరి నమ్మకంతో వస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు శ్రీశైలానికి వస్తున్నారు ఇది ఆగదు ఈ సమానంగా మరి ఏదైతే ఇప్పుడు తిరుపతి డెవలప్ అయిందో ఆ స్థాయిలో ఈను డెవలప్ అయ్యేటటువంటి చాలా స్వల్ప వ్యవధిలో డెవలప్ అయ్యేటటువంటి కూడా శబరిమ్మకు ఒక రిప్రజెంటేషన్ పీఎంకు ప్రధానమంత్రికి ఇవ్వమని చెప్పబోతున్నాం అదే రైల్వే లైన్ ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయాలి అదే రకంగా ఒక ఎయిర్పోర్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలి ఇక్కడ రైల్వే లైన్ ఒకటి అదే రకంగా ఎయిర్పోర్ట్ కూడా ఈ దేవస్థానానికి ఏర్పాటు చేయాలన్నట్టు చెప్పి ఒక డిమాండ్తో లెటర్ తొందరలోనే రాస్తానని చెప్పింది నాతో తప్పక ఇవి నెరవేరుతాయి తప్పక నెరవేరుతాయి ఈరోజు ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి భక్తులు వస్తారు అదే రకంగా రైల్వే లైన్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేస్తే చాలా ఉపయోగం అది పేద భక్తులు రావడానికి కానీ కానీ కాబట్టి ఇవన్నీ కూడా ఆగవు శ్రీశైలం తిరుపతి దేవస్థానానికి సమానంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు తీసుకొస్తారు ఎందుకంటే శ్రీశైలం కూడాను మరి శబరమ్మ నంద్యాల పార్లమెంటులో భాగంగా శ్రీశైలం కూడా ఉంది దీన్ని మనం తప్పకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా మరి చెరపకురా చెడుదు అని చెప్పి ఒకసారి అయితే మనకు చెడగొట్టాడు అంతా చెరిచాడు చెడిపోయినాడు జగన్లో నిర్ణయం తీసుకుంటాడు అయినప్పటికీ కూడా మనము మన పరిధిలో దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ధర్మాన్ని ఈ దేవాలయాలు సో శ్రీశైలం అప్పుడు ఇంత భక్తులు వచ్చేటటువంటి దేవస్థానం ఆగింది నా చిన్నతనంలో ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో తిరుపతికి ఏ రకంగా మరి నమ్మకంతో వస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు సీసీలానికి వస్తున్నారు ఇది ఆగదు ఇది సమానంగా ఏదైతే ఇప్పుడు తిరుపతి డెవలప్ అయిందో ఆ స్థాయిలో ఇండాను డెవలప్ అయ్యేటటువంటి చాలా స్వల్ప వ్యవధిలో డెవలప్ అయ్యేటటువంటి కూడా శబరిమ్మకు ఒక రిప్రజెంటేషన్ పీఎంకు ప్రధానమంత్రికి ఇవ్వమని చెప్పబోతున్నాం అదే రైల్వే లైన్ ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయాలి అదే రకంగా ఒక ఎయిర్పోర్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలి ఇక్కడ రైల్వే లైన్ ఒకటి అదే రకంగా ఎయిర్పోర్ట్ కూడా ఈ దేవస్థానానికి ఏర్పాటు చేయాలన్నట్టు చెప్పి ఒక డిమాండ్తో లెటర్ తొందరలోనే రాస్తానని చెప్పింది నాతో తప్పక ఇవి నెరవేరుతాయి తప్పక నెరవేరుతాయి ఈరోజు ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి భక్తులు వస్తారు అదే రకంగా రైల్వే లైన్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేస్తే చాలా ఉపయోగం అది పేద భక్తులు రావడానికి కానీ కానీ కాబట్టి ఇవన్నీ కూడా ఆగవు శ్రీశైలం తిరుపతి దేవస్థానానికి సమానంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు తీసుకొస్తారు ఎందుకంటే శ్రీశైలం కూడాను మరి శబరమ్మ నంద్యాల పార్లమెంటులో భాగంగా సీసెల్ కూడా ఉంది దీన్ని మనం తప్పకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా మరి చెరపకురా చెడుదు అని చెప్పి ఓ సామెతుంది మనకు చెడగొట్టాడు అంతా చెరిచాడు చెడిపోయినాడు జిల్లా